Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ సగ్గుబియ్యంతో మనం ఊతప్పం తయారు చేసుకుందామండి. సగ్గుబియ్యంని నేను ముందుగా ఒక గంట ముందు నానబెట్టేసాను. ఇలా మెత్తగా ఉడికి నాన్నే చూడండి. బొంబాయి రవ్వ, 2 ఉర్లగడ్డలు, బంగాళదుంపలండి, పెరుగు, పండు మిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, క్యారెట్, కరివేపాకు. ముందుగా నేను సగం సగ్గుబియ్యాన్ని తీసి ఇందులో వేసేసుకుంటున్నానండి మిక్సీ జార్లోకి. అలానే మనము బొంబాయి రవ్వను కూడా ఇందులో వేసేసుకుందాం. బొంబాయి రవ్వ అలాగే పెరుగు వేసి వీటిని మిక్సీ పట్టుకుందాం. కావాలంటే కొన్ని వాటర్ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనము మెత్తగా ఆడించేసుకున్నామండి. ఇప్పుడు వీటిని కూడా ఇందులోనే వేసేసుకుందాం. వీటన్నింటిని ఇలా కలిపేసుకుందామండి. ఇందులోకి మనము ఇక్కడ ఉన్న వెజిటేబుల్స్ అన్నింటినీ, కరివేపాకు, క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పండుమిరపకాయలు, ఉప్పు, అలానే తురుముకున్న బంగాళదుంపను కూడా అన్నింటినీ ఇందులోనే వేసి మిక్స్ చేసేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకుందాం. వేసి మిక్స్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పిండిని ఒక అర్ధ గంట నానబెట్టేసానండి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నామండి. ఊతప్పాలు కాబట్టి చిన్న చిన్నగానే వేసేసుకోవాలి. పైగా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలండి, సరిపోతుంది. చూడండి ఎంత ఎర్రగా వచ్చాయో. రెండు వైపులా ఇలానే కాల్చుకుందామండి. ఇలా రెండు వైపులా కాల్చుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో చూడండి ఒకసారి. ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు వైపులా ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. చాలా సాఫ్ట్గా మనం వేసుకున్న బంగాళదుంప ఫ్లేవరు, క్యారెట్ ఫ్లేవరు, అలానే సగ్గుబియ్యము, రవ్వ చాలా సూపర్గా ఫ్లేవర్ అయితే ఉందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.